ఆధ్యాత్మిక స్నేహ నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము లేవియా కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మరియు యహోవా మోషేతో ఇట్లనెను యాజకులకు అహరోను కుమారులతో ఇట్లనము మీలో ఎవడను తన ప్రజల్లో శవమును ముట్టుట వలన తన్ను అపవిత్రపరచుకొనరాదు అయితే తనకు సమీప రక్త సంబంధులు అనగా తన తల్లి తండ్రి కుమారుడు కుమార్తె సహోదరుడు తనకు సమీపముగానున్న శుద్ధ సహోదరియగు అవివాహిత కన్యక అను వీరి యొక్క శవమును ముట్టి తన్ను అపవిత్రపరచుకొనవచ్చును అతడు తన ప్రజల్లో యజమానుడు గనుక తన్ను అపవిత్రపరచుకొని సామాన్యునిగా చేసుకొనరాదు వారు తమ తలలు బోడి చేసుకొనరాదు గడ్డపు ప్రక్కలను క్షౌరం చేసుకొనరాదు కత్తితో దేహమును కోసుకొనరాదు వారు తమ దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను కావున వారు తమ దేవుని నామమును అపవిత్రపరచరాదు ఎలయనగా వారు తమ దేవునికి ఆహారమును అనగా ఎహోవాకు హోమ ద్రవ్యములను అర్పించువారు కావున వారు పరిశుద్ధులై ఉండవలను వారు జారస్త్రీనే గాని భ్రష్రాలనే గాని పెండ్లి చేసుకొనకూడదు పెనిమిటి విననాడిన స్త్రీని పెళ్లి చేసుకొనకూడదు ఎలయనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు అతడు నీ దేవునికి ఆహారమును అర్పించువాడు గనుక నీవు అతని పరిశుద్ధపరచవలను మిమ్మను పరిశుద్ధపరచు యహోవాను నేను పరిశుద్ధుడను గనుక అతడు మీ దృష్టికి పరిశుద్ధుడు కావలను మరియు యాజకుని కుమార్తె జారత్వం వలన తను అపవిత్రపరుచుకుని ఎడల ఆమె తన తండ్రిని అపవిత్రపరచునది అగ్నితో ఆమెను దహింపవలెను ప్రధాన యాజకుడగుటకే తన సహోదరులలో ఎవరి తల మీద అభిషేక తైలం పోయబడెను యాజక వస్త్రములు వేసుకుంటకు ఎవరు ప్రతిష్ఠింపబడునో అతడు తన తలకప్పును తీయరాదు తన బట్టలను చింపుకొనరాదు అతడు శవము దగ్గరకు పోరాదు తన తండ్రి శవం వలననే గాని తన తల్లి శవం వలననే గాని తన్ను అపవిత్రపరచుకొనరాదు దేవుని అభిషేక తైలము అనున్నది కిరీటముగా అతని మీద ఉండును గనుక అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు తన దేవుని పరిశుద్ధ మందిరమును అపవిత్రపరచరాదు నేను యహోవాను అతడు కన్యకను పెండ్లి చేసుకొనవలెను విధవరాలినైనను విడనాడబడిన దానినైనను భ్రష్టురాలినైనను అనగా జారస్త్రీనైనను అట్టివారిని పెండ్లి చేసుకొనక తన ప్రజల్లోని కన్యకనే పెండ్లి చేసుకొనవలెను యహోవాను నేను అతన్ని పరిశుద్ధపరచువాడను గనుక అతడు తన ప్రజల్లో తన సంతానమును అపవిత్రపరచకూడదని వారితో చెప్పుము మరియు యహోవా మోషేకు ఎలాగూ సెలవిచ్చెను నీవు అహరోనుతో ఇట్లనము నీ సంతతి వారిలో ఒకనికి కలంకం మీదైనను కలిగిన ఎడల అతడు తన దేవునికి ఆహారమును అర్పించుటకు సమీపింపకూడదు ఏలయనగా ఎవనియందు కలంకముండునో వాడు గ్రుడ్డివాడే గాని కుంటివాడే గాని ముక్కిడివాడే గాని విపరీతమైన అవయవము గలవాడే గాని కాలైనను చేయినైనను విరిగినవాడే గాని గూనివాడే గాని గుజ్జువాడే గాని కంటిలో పువ్వు గలవాడే కానీ గలవాడే గాని చిరుగుడు గలవాడే గాని వృష్ణములు నలిగినవాడే గాని సమీపింపకూడదు యాజకుడైన అహరోను సంతానంలో కలంకము గల ఏ మనుషుడును యహోవాకు హోమ ద్రవ్యములను అర్పించుటకు సమీపింపకూడదు అతడు కలంకము గలవాడు అట్టివాడు తన దేవునికి ఆహారం అర్పించుటకు సమీపింపకూడదు అతి పరిశుద్ధమైనవే గానీ పరిశుద్ధమైనవే గాని తన దేవునికి అర్పింపబడు ఏ ఆహార వస్తువులనైనాను అతడు తినవచ్చును మెట్టుకు అతడు కలంకము గలవాడు గనుక అడ్డతెర ఎదుటికి చేరకూడదు బలిపీఠమును సమీపింపకూడదు నా పరిశుద్ధ స్థలములను అపవిత్రపరచకూడదు వారిని పరిశుద్ధపరచు యహోవాను నేనే అని వారితో చెప్పుము అట్లు మోషే అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇస్రయేలియులందరితోనూ చెప్పెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించను గాక ఆ మేన్